నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, astronumerologist, Vedic vastu specialist Shri Vidya మరియు హనుమత్ ఉపాసకులు బ్రహ్మశ్రీ డాక్టర్ సిస్లా జయశంకర్ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. సార్ నమస్తే సార్.
మా ఆయుష్మతి భవ.
సార్, మఖా నక్షత్ర జాతకులు ఎలా ఉంటారు? ఈ మఖా నక్షత్రం జాతకులు వాళ్ళు కేతు గ్రహానికి సంబంధించిన వాళ్ళు కాబట్టి మరి ఎట్లాంటి క్వాలిటీస్ తో ఉంటారు, ఎట్లాంటి విషయాల్లో వీళ్ళు ఖచ్చితమైన జాగ్రత్తలు పాటించాలి, అలాగే ఏ దైవారాధన చెయ్యాలి ఇత్యాది విషయాలు ఒక్కసారి మీ ద్వారా.
తప్పకుండా అమ్మ. మఖా నక్షత్రానికి కేతు అధిపతి. 5 నక్షత్రాలు ఆందోళనకరంగా పెడితే, అంటే ఒక అలైన్మెంట్లో లేకుండా చిత్ర విచిత్రంగా ఉంటే ఎలా ఉంటుందో మఖా నక్షత్రం ఆకారం అలా ఉంటుంది.
చిత్ర విచిత్రంగా
వీళ్ళు జ్ఞాని, వినీతశీలురు, స్థిరవైరి, సజ్జనుడు, మంచివారిచే శ్లాఘింపబడును, క్రూరుడు,
ఇన్నున్నాయి.
బహుభృత్యులు. అంటే జ్ఞాని అంటే మంచి ఇంటెలిజెంట్, వినీతశీలురు.
ఇంటెలిజెంట్ అంటే ఏంటి సార్?
వినీతశీలురు అంటే తెచ్చిపెట్టుకున్న శీలం, అంటే కేర్ఫుల్గా తెచ్చిపెట్టుకున్న శీలం, అంటే నేను ఇలా ఉండాలి అని ఉండటం, ఉండాలి అన్న నేను శీలవంతుని కనిపించడం, శీలవంతుని అని ప్రదర్శింప చేసుకోవడం.
But reality
reality అంత ఉండకపోవచ్చు. స్థిర వైరి, స్థిరత్వానికి వైరం కలిగి ఉంటాడు, అస్థిరత్వం కలిగి ఉంటాడు. సజ్జనుడు, మంచివారిచే శ్లాఘింపబడును, మంచివారితో పొగడతలు తీసుకుంటాడు. క్రూరుడు, బహుభృత్యులు. బహుభృత్యులు అంటే విభిన్న మార్గాల్లో ధనాన్ని ఆర్జిస్తారు. ధనము భోగము కలిగి ప్రాపంచ విషయ వాంఛలు కలవాడు. అంటే వీళ్ళ దగ్గర డబ్బు ఉంటుంది, దాన్ని అనుభవిస్తారు, భోగభాగ్యాలు ఉంటాయి, భోగభాగ్యాలందు ఆసక్తి ఉంటుంది, ప్రాపంచిక విషయాలందు ఆసక్తి ఉంటుంది. అంటే మహాభోగలాలసుడు, అంటే భోగాలను అనుభవించడానికి లాలసత్వాన్ని చూపిస్తాడు, ప్రాపంచ విషయ వాంఛలు కలవాడు.
రైట్.
దేవపితృభక్తి గలవాడు, శ్రమించును, తెలివి గలవారు, విశేష లక్షణాలు గలవారినే తమ స్థితికి అనుకూలమైన వారిగా భావించుట.
నార్మల్ వాళ్ళని యాక్సెప్ట్ చేయరు, అమ్మ బాబాయ్.
చేయరు. విశేషమైన లక్షణాలు గలవారినే తమ స్థితికి కారణమని వాళ్ళు భావించుట.
రైట్.
వారు తప్ప అన్యులను లక్ష్య పెట్టకపోవుట.
ప్రత్యేకతలు ఇతరులు వీళ్ళల్లో తమపై అధీకృత ప్రదర్శించే వారిని ఇష్టపడరు. వీళ్ళ మీద ఎవరైనా అజమాయిషీ చలాయించాలనుకుంటే మటుకు వాళ్ళు ఇష్టపడరు, నచ్చదు వాళ్ళకి. కానీ తమ ప్రత్యేకతలను దృష్టిలో ఉంచుకొని ఇష్టపడతారు. ఇప్పుడు ఎదుటి వాళ్ళు వీళ్ళ మీద అజమాయిషీ చలాయించాలనుకుంటే వాళ్ళని వీళ్ళు ఇష్టపడరు. కానీ వాళ్ళలో ఉండే లక్షణాలు ఏవైతే ఉంటాయో ఆ ప్రత్యేకతలను వీళ్ళు మనసులో గుర్తుపెట్టుకొని ఇష్టపడతారు. వాళ్ళని అజమాయిషీని ఇష్టపడరు, బట్ ఆ మనుషుల్ని వీళ్ళు ఇష్టపడతారు. వాళ్ళల్లో కనుక ప్రత్యేకతలు ఉంటే, ఆ ప్రత్యేకతలు అంటే ఇష్టం.
ఉంటే, లేకపోతే అసలు దగ్గరికే రారు కూడా.
అది దేన్నైనా తమ స్థితికి దెబ్బ తగలనంత వరకే నమ్ముతారు. తమ ఉనికికి ప్రమాదం వస్తుంది అంటే దేన్ని నమ్మరు. ఇది కామన్గా నాలుగు పాదాల వాళ్ళ కామన్ లక్షణాలు. ఒకటో పాదాన పుట్టినవారు ఎర్రని నేత్రములు ఇతరుల భావములను గ్రహించును. ఎర్రని నేత్రాలు ఉంటాయి వాళ్ళకి, ఇతరుల భావనలు ఈజీగా గ్రహిస్తారు. రాజీ ధోరణి అవసరం వీళ్ళకి. అతి జాగ్రత్తగా వ్యవహరిస్తారు. లౌకిక పరిస్థితులకే విలువనిస్తారు. లౌకికంగా ఉండే పరిస్థితులకు విలువిస్తారు కానీ భగవంతుడిని నమ్మటం, కర్మని నమ్మటం వీటికి ఎక్కువగా ప్రాధాన్యత ఇవ్వరు. రెండో పాదంలో పుట్టిన వాళ్ళు వ్యయం ఉండును, వీళ్ళకి వ్యయం ఎక్కువగా ఉంటుంది. చెవి వ్యాధి ఉంటుంది, చెవికి సంబంధించిన వ్యాధి ఉంటుంది. మందబుద్ధి, అదృష్టంతో ముందుకు సాగుతారు. తమను తాము తక్కువ వారుగా ప్రదర్శించుకుంటూనే ఆతిథ్యాన్ని, గెలుపుని కోరుకుంటారు. మాదేముందా, నాదేముంది అంత అని మాట్లాడుతుంటారు కొంతమంది. అంటే నిష్ఠూర భాషాయోగం అంటారు దాన్ని. వాళ్ళు నిష్ఠూరంగా మాట్లాడుతూనే తమ ఆధిపత్యాన్ని ప్రదర్శించాలని కోరుకుంటూ ఉంటారు.
టిపికల్.
అది తమ స్థితికి దెబ్బ తగలనంత వరకే నమ్మకాలు, తెలివితేటలతో సాధించాలని చూస్తారు ఏదైనా సరే. మూడో పాదాన్ని చూస్తే బలవంతుడు, టక్కరి, పరధనాపేక్ష,
అయ్యో,
ఇతరుల నుంచి ధనాన్ని,
వేరే వాళ్ళ ధనం మీద ఆపేక్ష.
ధనం మీద ఆపేక్ష. వీళ్ళ తత్వం రెండు రకాలుగా ఉంటుంది. ఒక రకమైన రాజీ ధోరణి అనుసరిస్తూనే మొండితనాన్ని ప్రదర్శిస్తారు. ద్వంద్వ వైఖరి అంటారు కదా, టిపికల్ ఆ ద్వంద్వ వైఖరి అంటే రాజీ పడినట్టుగానే పడుతూ తమ మొండితనాన్ని, తమ అనుకున్న దాన్ని చేయడానికి ప్రయత్నాలు చేస్తుంటారు గట్టిగా.
అదే టిపికల్ అసలు. ఓకే.
నాలుగో పాదాన భార్యకు వసుడు, చర్మ వ్యాధులు ఉంటాయి. ఏదో ఒక ప్రత్యేకతలతో లక్ష్యాన్ని సాధించాలని చూస్తారు. తమ స్థితిని బహిర్గతం కానివ్వరు. తమ ప్రవర్తన ద్వారా ఆందోళన కొని తెచ్చుకొని ఎదుటివారిని ఇబ్బంది పెడుతున్నప్పటికీ తమ లక్ష్య సాధన ముఖ్యమని భావిస్తారు.
ఎదుటోడి ఫీలింగ్స్తో
సంబంధం లేదు, వాళ్ళని ఇబ్బంది పెడతారు. వీళ్ళ పనుల వల్ల, వీళ్ళ చేతల వల్ల ఎదుటి వాళ్ళని ఇబ్బంది పెడతారు. బట్ అలా పెడుతూ కూడా మా పని మాకు ముఖ్యం, మేము అనుకున్నదే చేయాలి అనే ధోరణిలో వీళ్ళు ఉంటారు. సో వీళ్ళు ఈ నాలుగు పాదాల వాళ్ళు ఇలా ఉంటాయి వీళ్ళ లక్షణాలు. వీళ్ళు ఈ జాతకులు, ఈ నక్షత్రంలో పుట్టిన వాళ్ళు
మరి ఎట్లాంటి చాలా ట్రిక్కీగా ఉంది మీరు చెప్తూ ఉంటే వింటున్నాను కదా. డెఫినెట్గా కొంత చిత్ర విచిత్రం, కేతు కలర్ ఎలా అయితే ఉంటుందో అలాగే రకరకాల చిత్రవర్ణం కదా, సో రకరకాలుగా అనిపిస్తుంది కాబట్టి డెఫినెట్గా మార్చుకోవాల్సిన అలవాట్లు కానీ పద్ధతులు కానీ ఏమిటి నాలుగు పాదాల వాళ్ళు కూడా?
చిత్రవర్ణం. వీళ్ళు వీలైనంత వరకు అబద్ధాలు చెప్పకుండా ఉంటే సక్సెస్ అవుతారు. అబద్ధాలు చెప్పకూడదు. రెండు, మానసిక స్థిరత్వం కోసం వీళ్ళు ప్రయత్నం చేయాలి. అంటే మెంటల్ స్టెబిలిటీ బాగా పెట్టుకోవాలి.
పెట్టుకోవాలి.
ఆరోగ్య విషయంలో జాగ్రత్త వహించాలి, కేర్ఫుల్గా ఉండాలి. ఒక పాదంలో వాళ్ళకి చెవి బాధలు ఉంటాయన్నారు, ఒక పాదంలో వాళ్ళకి చర్మ వ్యాధులు ఉంటాయన్నారు. సో
ఆరోగ్య విషయంలో డెఫినెట్గా
ఆరోగ్య విషయంలో డెఫినెట్గా కేర్ఫుల్గా ఉండి అవేర్నెస్ కలిగి ఉండాలి.
రైట్. మరి వీళ్ళు ఏ ఆరాధన ప్రత్యేకించి చేసుకోవాలి సార్ జీవితాంతం?
వీళ్ళు జీవితాంతం వదిలిపెట్టకుండా చేయాల్సింది గణపతి ఆరాధన, శ్రీ మహాగణపతి ఆరాధన. పొద్దున్నే సూర్యోదయాత్ పూర్వం నిద్రలేచి గణపతిని గరికతో అర్చించి ఓ చిన్న బెల్లం ముక్క నైవేద్యం పెడితే వీళ్ళ జీవితం అంతా కూడా హ్యాపీగా సాగుతుంది,
బ్యూటిఫుల్. అబ్స్టాకల్స్ అనేవి లేకుండా
లేకుండా సాగుతుంది. ఇంకా ఆ పైన వాళ్ళ స్తోమత కొద్దీ వాళ్ళ జన్మ నక్షత్రం రోజు లేదా చవితి రోజు, ఏంటి సంకష్టార చతుర్థి రోజు గణపతి హోమం చేయటం, గణపతికి పూజ చేయటం. జీవితాంతం వీళ్ళు గణపతిని ఆరాధించాలి, గణపతిని ఉపాసించాలి. చేసుకున్నట్టయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయి.
రైట్ సార్, అద్భుతంగా వివరించారు. ఇక నెక్స్ట్ ఎపిసోడ్ లో పూర్వ ఫల్గుని నక్షత్రం.
ఆయుష్మతి భవ.